తెలంగాణలో చెక్ పోస్టుల రద్దు ఇవాళ నుంచి అమలు చేస్తూ జీవో జారీ చేశామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఇప్పటికే వాహన సారథిలో 28 రాష్ట్రాలు ఉన్నాయన్నారు. గత 10 ఏళ్లుగా తెలంగాణ ఎందుకు చేరలేదని ప్రశ్నించారు. ఇప్పుడు మేము వాహన్ సారథిలో చేరామని, డేటా ట్రాన్స్ఫార్మింగ్ జరుగుతోందన్నారు. వాహన్ అమలు చేస్తున్నామని, సారథి అమలు చేస్తామని చెప్పారు. చెక్ పోస్టులు రద్దు చేసిన వాహనాల్లో అక్రమ రవాణా జరగకుండా ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువగా చేస్తామన్నారు మంత్రి పొన్నం.
పోర్టల్ క్రియేట్ వాహన్ సారథి అని ఆ యొక్క పోర్టల్ గత 10 సంవత్సరాలుగా తీసుకోలేదు. వాస్తవంగా దేశంలో 29 రాష్ట్రాలు, 28 రాష్ట్రాలు వాహన సారథిలో ఉన్నాయి. మేము రాగానే దానికి సంబంధించి కొంత, ఎందుకంటే సాంకేతికమైనటువంటి అనుసంధానం జరగాలి కాబట్టి, డాటా ట్రాన్స్ఫర్ జరగాలి కాబట్టి దాన్ని కూడా ఇదే విధంగా కొంత సమయం తీసుకొని ఇప్పుడు వాహన్ కంప్లీట్ అన్ని రవాణా శాఖ లోపల వాహన్ ఇంక్లూడ్ అయింది. సారథి దానికి సంబంధించినటువంటి నెక్స్ట్ కార్యక్రమం జరుగుతుంది. చిన్నపిల్లలకు వాహనం నడిపే అవకాశం ఇవ్వకండి. డ్రైవింగ్ లైసెన్స్ విధిగా చాలా సులభతరమైంది. డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరి తీసుకోండి. డ్రైవింగ్ స్కూల్స్ కూడా ఇంకా ఇంప్రూవ్ చేసి కంపల్సరీ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం కానీ, ఈ యొక్క రోడ్ సేఫ్టీకి సంబంధించిన అంశాలు కానీ, దాని తర్వాత enforcement, illegal or overload or ఎక్కడున్నా వాటన్నిటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇది చెక్ పోస్టులకు సంబంధించిన అంశం కానీ, లేదా డిపార్ట్మెంట్ యొక్క ట్రాన్స్పరెన్సీ ఇంప్రూవ్మెంట్ చేయడానికి సంబంధించినటువంటి నిర్ణయాల్లో భాగంగా ఇవన్నీ కూడా మేము డిపార్ట్మెంట్ తరఫున ఇది కొత్త సిబ్బంది.